చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో మేము ప్రతి ఏటా కూడా వచ్చేవాళ్ళమే, కానీ మన కార్యక్రమానికి ఈసారి వస్తా ఉన్నా. అంతకుముందు ఎప్పుడు మనం రాలేదు. ఈసారి వచ్చాను. మీ అందరినీ కూడా చూడటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ముందుగా మీ అందరికి కూడా సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి మన రియాజ్ గారు, అదేవిధంగా మంత్రి శ్రీనివాసరావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒకసారి మనం గమనించుకుంటే ప్రతి ఏటా కూడా మనకి పార్వేట్ టైంలో ఈ గద్దలగుంటలో ప్రత్యేకించి ఒక పార్వేట్ చేసుకోవటం, ఒక మంచి కార్యక్రమం ద్వారా అందరినీ కూడా పిలవటం, ఇవన్నీ కూడా ఆనవాయితీగా మేము అందరం కూడా కలిసి రావటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒకసారి మనం గమనించుకుంటే 14-19లో మన ఏరియాలో 3,30,00,000 పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేశా. ఈరోజు 4 సంవత్సరాల 9 నెలలు అయింది. ఏం చేశారు అనేది కూడా మీ అందరూ కూడా గమనించుకోవాలి. అదిగో ఆ రకంగా డ్యాన్స్లు వేసుకుంటా వెళ్ళటం తప్పితే ఆ డ్యాన్సులు ఏ పనికి వస్తాయి?
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
మనకి పని చేయాలి. మనకు అధికారం ఇచ్చింది, ఓట్లు వేసింది, ప్రజలు మనల్ని గెలిపించింది 10 మందికి ఉపయోగపడటానికి. అంతేగాని ఎవర్రా?
వర్ధిల్లాలి షేక్ రియాజ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం!
కాబట్టి మనకంతా కూడా ఇవన్నీ ఆర్భాటాలు అవసరంలే. మనకు కావాల్సింది అభివృద్ధి కావాలి, అభివృద్ధి జరగాలి. దానికోసమే మేము ఆ టైంలో కోట్ల రూపాయలతోటి ఈ టౌన్ అభివృద్ధి చేశాం. ఈ రోజుండే ప్రభుత్వం సైకో ఒక ప్రభుత్వం జరుగుతూ ఉంది, అవినీతి పరుడు జరుగుతూ ఉన్నాడు, ఒక నియంత పాలన జరుగుతూ ఉంది. ఒక అలాంటి వ్యక్తిని ఈరోజు ఒక అవకాశం అని చెప్పేసి ఈరోజు గెలిపించి ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేశారు. 20 సంవత్సరాలు వెనకపోయింది. అందుకే ఈ పరిస్థితులని గమనించే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమైనా సరే ఈ సైకో ప్రభుత్వం పోవాలి, ఈ అవినీతి పాలన పోవాలి, ఏమైనా ప్రజల్ని కాపాడాలి అంటే మంచి ప్రభుత్వాలు రావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఈరోజు పోరాటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జాబ్ మేళా అన్నారు, మన యువత చాలా మంది ఉన్నారు. మీ ఎవరికన్నా ఒక ఉద్యోగం వచ్చిందా ఈ రోజుల్లో? ఈ 5 సంవత్సరాల్లో ఒకటన్నా ఇచ్చారా? ఒక్కరికన్నా పనిచేసే కార్యక్రమాలు జరిగినాయా? ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి. ఏదో ఎలక్షన్ టైంలో వచ్చి ఈరోజు 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు 25,000 పట్టాలు ఇస్తాను, లేకపోతే రోజు నీళ్లు ఇస్తాను, అది చేస్తాను ఇది చేస్తాననే మాటలు నమ్మకాకండి.
నమ్మి నమ్మి 4 సార్లు పనికి మాలిన వాళ్ళందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. దానివల్ల ఈ ఒంగోలు వెనకబడిపోయింది. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో 2-3 నెలల్లో ఎలక్షన్ ఉంది కాబట్టి అటు జనసేన తెలుగుదేశం కలిసిన అభ్యర్థుల్ని మీరు గెలిపించండి. తప్పకుండా ఒంగోలు అభివృద్ధిని కాపాడుకోండి. తప్పకుండా మేము మీ అంటుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.